ఈరోజు వినిపించబోతున్న కథ బల్ల చెక్క, రచన D.kameswari garu. Koteswararao కోటికి పడగలెత్తినవాడు. ఆయనకి అందమైన భార్య ఉంది. 6 ఫ్యాక్టరీలున్నాయి, 6 భవంతులున్నాయి, 6 కంపెనీలలో షేర్లున్నాయి, 6 బ్యాంకుల్లో అకౌంట్లున్నాయి, 60 లక్షలున్నాయి, 6 కార్లు, 60 మంది నౌకర్లు, 6,000 మంది పనివాళ్లు ఆయన చేతి కింద ఉన్నారు. ఆయన ఇంట్లో 6 ఎయిర్ కండిషన్డ్ బెడ్రూమ్లు, 6 రంగుల ఫోన్లు, 6 టెలివిజన్లు, 6 టేప్ రికార్డర్లు, 6 రకాల సోఫా సెట్లు, ఇలా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి ఆయనకి. ఇన్ని ఉన్నాయనకి ఇన్ని రకాల ఆస్తినంతటినీ అనుభవించటానికి వారసుడు లేడు. కనీసం ఓ కూతురైనా లేదు. 45 ఏళ్ల కోటేశ్వరరావు, 35 ఏళ్ల విమలాదేవి 15 ఏళ్ల నుంచి చూడని డాక్టరు లేడు, దర్శించని దేవుడు లేడు. డాక్టర్లు ఏం లోపం లేదు పొమ్మన్నారు. దేవుడి చుట్టూ ఎంత తిరిగినా ఇంకా టైం రాలేదన్నట్టు మౌనం వహించి ఆఖరికి ఇన్నిసార్లు తిరిగారు, ఇన్ని ముడుపులు కట్టారు, పోనీలే పాపం అన్నట్లు ఆఖరికి ఓ వంశాంకురాన్ని ప్రసాదించాడు. ఆ సంబరాన్ని, ఆ సంతోషాన్ని, ఆ వేడుకని ఓ 50,000 మాత్రం ఖర్చు పెట్టి నలుగురికి గర్వంగా చాటుకున్నారు ఆ దంపతులు. ఆ వంశోద్ధారకుడు, ఆ ఏకైక వారసుడు, ఆ ముద్దులు మూటకట్టే బాబుకి పాలు పట్టేందుకో నర్సు, స్నానానికి మరో ఆయా, ఆడించటానికో నర్సు, గుడ్డలు ఉతకటానికో పని మనిషి, షికారు తిప్పటానికో ఆయా, గుర్రమవడానికో నౌకర్, ఇలా అరడజను మంది నౌకర్లు బాబుని కాలు కింద పెట్టకుండా చేతుల మీద పెంచుతున్నారు. బాబు నోరు విప్పి ఏడవకుండా అరడజను మంది హాజరు. ముద్దులు మూటకట్టే ఆ బాబును చూసి ముద్దులాడుతూ పరవశిస్తాడు ఆ తల్లిదండ్రులు. ఆ కొడుక్కి అపురూపంగా పుట్టిన ఆ ఏకైక బిడ్డ కోసం ఏం చెయ్యనా, ఇంకేం చేసి ఈ ఆస్తిని పదింతలు చెయ్యనా, ఇంకెన్ని షేర్లు కొననా, ఇంకెన్ని ఫ్యాక్టరీలు కట్టించనా, ఏం చేసి తన పితృప్రేమ నిరూపించుకోనా, అందరు తండ్రుల్లా కాక తన ప్రత్యేకత ఏం చేసి నిరూపించుకోవాలని మదనపడి షాజహాన్ తాజ్మహల్ కట్టి ముంతాజ్ మీద ప్రేమ నిరూపించుకున్నట్లు కొడుకు కోసం అతి ప్రత్యేకమైన అపురూపమైన భవంతి కట్టించాలని నిర్ణయించారు. 6 ఆర్కిటెక్చర్సు 60 మంది ప్లాన్లు గీశాక 61వ ప్లాను అంగీకరించి అత్యాధునికంగా, అద్భుతంగా, అందంగా 25 లక్షలతో భవన నిర్మాణం ఆరంభించాడు. కొడుకు కూర్చోటానికో గది, పడుకోటానికో గది, డ్రెస్సింగ్కో గది, డైనింగ్కో గది, రీడింగ్కో గది, మ్యూజిక్కో గది, తాగుడుకో గది, డ్యాన్స్కో గది, ఆడుకోటానికో హాలు, స్విమ్మింగ్ పూలు. ఇన్ని గదులకి కొడుకు 4 అడుగులు నడవకుండా అన్నింటికీ అటాచ్డ్ బాత్రూంలు, కాలు కదపకుండా కూర్చున్న చోట మీట నొక్కితే తలుపులు మూసుకుంటాయి, మీట నొక్కితే మ్యూజిక్, మరో మీట నొక్కితే బారు ఎదుట హాజర్, ఇంకో మీట నొక్కితే పరదాలు తీసుకుంటాయి, మరో మీట నొక్కితే లైట్లారిపోయేట్లు.
కాలు కదపకుండా, పెదవి విప్పకుండా ప్రతి గదిలో కూర్చున్న చోటల్లా మీటలు ఏర్పాటు చేయించాడు. ఇంటికో కాంట్రాక్టరు, లైట్లకో కాంట్రాక్టరు, శానిటరీ ఫిట్టింగ్స్కి ఓ కాంట్రాక్టరు, ఫ్యాన్స్ సీలింగ్కి ఒక కాంట్రాక్టరు, మొజాయిక్ ఫ్లోరింగ్కో కాంట్రాక్టర్, బారుకో కాంట్రాక్టర్, ఇంటీరియర్ డెకరేషన్కో కాంట్రాక్టర్, డజన్ మంది కాంట్రాక్టర్లు, 60 మంది మేస్త్రీలు, 60 మంది వడ్రంగి నిపుణులు, 600 మంది కూలీలతో హుటాహుటీనా ఆయనుంటున్న ఇంటి పక్క 2 ఎకరాల స్థలంలో నిర్మాణం ప్రారంభమైంది. లారీల కొద్దీ సిమెంటు, ఇసుక, లారీల కొద్దీ టేకు, కలప, ఇటుకలు, ప్రత్యేకంగా నున్నగా చెక్కించిన కొండరాళ్ళు, మొజాయిక్ పాలరాళ్ళు. సిమెంట్ మిషన్ నిర్విరామంగా పనిచేస్తోంది. టేకు దూలాలు తెగిపడుతున్నాయి. చూస్తుండగానే రాత్రికి రాత్రి కుక్క గొడుగు లేచినట్లు భవంతి లేవటం మొదలుపెట్టింది. మరో 5 నెలల్లో రాబోయే కొడుకు పుట్టినరోజు కనీ విని ఎరగనంత గ్రాండ్గా ఎవరూ కనని ఆ భవంతిలో జరపాలని కోటేశ్వరరావు గారి కోరిక. రాత్రింబగళ్ళు పని చేయించి ఆ వేళకి భవన నిర్మాణం పూర్తి కావాలని ఆయన ఆకాంక్ష. స్వయంగా రోజుకు 2 సార్లు వెళ్ళి భవన నిర్మాణాన్ని పర్యవేక్షించి రావటం అలవాటైంది. ఆ రోజు రాత్రి 10 గంటల వరకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగు, ఫ్యాక్టరీలో వర్కర్స్ చేయబోయే స్ట్రైక్ని గురించిన సమాలోచనలు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్తో మీటింగు వగైరా వగైరా ఊపిరి సలపని పనులతో సతమతమై కూడా ఇల్లు చేరగానే అలవాటుగా బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాడు. అప్పటి వరకు పెట్రోమాక్స్ సాయంతో సీలింగ్ వేశారు. కాంక్రీట్ పని మధ్యలో ఆపడం కుదరదు గనక ప్లానింగ్ స్లాబింగ్ పూర్తయ్యాక పనాపి మేస్త్రీలు కూలీలు అప్పుడే ఇళ్లకు వెళ్లారు. జరిగిన పని చూసి సంతృప్తిగా తలాడించి వెనుదిరగబోయిన కోటేశ్వరరావు గారు వెనక నుంచో ఎడమ నుంచో కుడి నుంచో ఎటు నుంచో చీకట్లో వినవచ్చిన 2 గొంతులు గుర్తుపట్టి సర్పద్రష్టలా ఆగిపోయారు. ఆ గొంతులో ఆయన ఇల్లాలు సతీమణి విమలాదేవిది. రెండోది ఆయన కార్లాకున్న అరడజను డ్రైవర్లలో ఒకడైన అమ్మగారి స్పెషల్ డ్రైవర్ జేమ్స్ది. జేమ్స్ ఆంగ్లో ఇండియన్ అయినా ఆంగ్లో కలర్తో 6 అడుగులతో అందంగా హుందాగా వేసుకున్న తెల్ల యూనిఫామ్ కనుక తీసేసి కోటేశ్వరరావు గారి సూటేసుకుంటే నల్లగా పొట్టిగా బట్టతలతో ఉండే కోటేశ్వరరావే డ్రైవర్గా, జేమ్సే యజమానిగా కనిపించే అందమైన కారు డ్రైవరు జేమ్స్. ఆ గొంతులు మాట్లాడుకునే మాటలు వింటుంటే ఆయనకి మెదడు పనిచేయటం మానేసి కేవలం చెవులు మాత్రమే పనిచేయసాగాయి. జేమ్స్, నీకెన్నిసార్లు చెప్పినా ఎందుకు నాతో ఇలా ఆటలాడతావు? నేనిలా రావటం మనిద్దరినీ ఈ స్థితిలో నా భర్త కనుక చూస్తే నా గతి నీ గతి ఏమవుతాయో తెలియదా? అవును, నీ అవసరం తీరే వరకు మీ ఆయన చూస్తారన్న భయం లేకపోయింది. పాపం నన్ను కవ్వించి రెచ్చగొట్టి నీ అంతస్తుకి భయపడి దగ్గరకు చేరడానికి సందేహించే నన్ను మచ్చిక చేసుకుని వల్లో వేసుకుని నీ అవసరం తీర్చుకోవడానికి మీ ఆయన అడ్డు రాలేదప్పుడు వికటంగా నవ్వాడు జేమ్స్. అవసరం తీరాక చూడు, ఇదిగో ఈ ఇల్లు చూడు, ఇది నిలబడాలంటే కాంక్రీట్ స్లాబింగ్ కావాలి. ఆ స్లాబ్ నిలబడటానికి కింద రాట, పైన బల్ల చెక్కల సపోర్టు కావాలి. స్లాబ్ వేశాక బల్ల చెక్క అవసరం తీరిపోయాక పీకి పారేస్తారు. నువ్వు అంతే, నీ ఇల్లు నిలబెట్టుకోవడానికి నన్ను వాడుకున్నావు. నీ ఇల్లు నిలబడింది, నీ అవసరం తీరిపోయింది. ఆ బల్ల చెక్క మాదిరి పీకి పారేశావు దూరంగా హేళనగా ఎత్తిపొడిచాడు. ఎందుకలా నిష్ఠూరమాడతావు? నీకెప్పుడు కావలిస్తే అప్పుడు డబ్బిస్తున్నాను. ఇదివరకులా ఉండాలంటే ఎలా కుదురుతుంది? మా ఆయనకు తెలిస్తే? డబ్బు, అవును డబ్బు మనుషులు మీరు, డబ్బు అంతకంటే నీ నుంచి ఇంకా ఏదో ఆశించి వెర్రివెదవనయ్యాను. బెంగపడకు, బల్ల చెక్కకి ఇల్లు నిలబెట్టటమే తెలుసు కానీ కూల్చటం తెలియదు. నీకోసం కాకపోయినా నా స్వార్థం కోసమన్నా నీ ఇల్లు నిలుపుతాను. విసురుగా వెళ్ళిపోయాడు జేమ్స్. ఆ వెనకే విమలాదేవి వెళ్ళింది. కోటేశ్వరరావు గారి మెదడు మరో 5 నిమిషాలకు గాని పనిచేయడం ఆరంభించలేదు. ఆరంభించాక ఆయన స్థితి వర్ణనాతీతం. బల్ల చెక్క, బల్ల చెక్క, బల్ల చెక్క ఇల్లు నిలబెడుతుంది. బల్ల చెక్క, బల్ల చెక్కలతో ఆయన తల మోదినట్టు దిమ్మెరపోయింది ఆయన మెదడు. ఆ భవంతి నిలువున ఆయన కళ్ల ముందే కళ్ల మీదే కూలిపోయిందా అనిపించింది. ఆ షాక్ తట్టుకోవడం ఆయన వశంలో లేకపోయింది. తలలో మాదిరి హోరు, కలలో మాదిరి తాగిన వాడిలా బాహ్యస్మృతి కోల్పోయి నిర్జీవంగా నీరసంగా ఇంటివైపు నడిచాడు కోటేశ్వరరావు. బల్ల చెక్క తన ఇల్లు నిలబెట్టింది. అక్కర్లేదు, తనకి బల్ల చెక్క అవసరం లేదు, ఇల్లు అవసరం లేదు. పిచ్చివాడిలా గొణిగాడాయన. తెల్లవారేసరికి కోటేశ్వరరావు గారి ఆత్మహత్య వార్త పట్టణమంతా గుప్పుమంది. జీవితం మీద విరక్తితో ఆత్మహత్య చేసుకున్నట్టు ఆయన రాసిన ఉత్తరం చూశాక లక్షలున్న కోటేశ్వరరావుకి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏం వచ్చిందో, చుక్కలాంటి భార్య, ముత్యంలాంటి కొడుకు ఉన్న కోటేశ్వరరావుకి జీవితం మీద విరక్తి ఎందుకు పుట్టిందో అర్థంగాక ఊరంతా ఆశ్చర్యపోయింది. అంతకంటే ఎక్కువగా ఆయన యావదాస్తి, లక్షలు, ఫ్యాక్టరీలు, షేర్లు, ఇళ్ళు, కార్లు, నగలు, నాణ్యాలు, సమస్త ఆస్తి చారిటీ కింద ఆసుపత్రులకి, స్కూళ్ళకి, అనాథాశ్రమాలకి, కుష్ఠరోగుల నిలయాలకి, అనాథ బిడ్డల చదువులకి, సత్రాలకి రకరకాలుగా చెందేటట్టు విల్లు రాసి కట్టుకున్న భార్యకి, అపురూపంగా పుట్టిన ఏకైక వంశోద్ధారకునికి దమ్మిడి మిగల్చలేదని ఆయన రాసిన విల్లు తెలిసాక ఊరంతా మరోసారి ఆశ్చర్యపోయింది. సమాప్తం. బల్ల చెక్క కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.